Hello friends, welcome to Bunny Dairy farm channel. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పిట్ట అనేది కరెంట్ షాక్ కొట్టి కింద పడింది ఫ్రెండ్స్. ఇప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ చూశారు, ఎక్కడ ఉన్నారు కుర్రోళ్ళు ఇద్దరు. వీళ్ళు ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసే ప్రయత్నం చేస్తారు. దానికి పోయిండి ఏ చోట తీసుకుని దానికి కొంచెం నీళ్ళు పోయిండి, మరి బతికించాలి కదా. అది చూసా నోరు ఆడిచ్చేస్తుంది, అది బాగా ఆడిచ్చేస్తుంది నోరు. పోయిండి నీళ్ళు పోసే ప్రయత్నం చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు పాపం కొట్టేసుకుంటుంది ఫ్రెండ్స్, ఇది కరెంట్ షాక్ కొట్టింది. మనోడు కొంచెం ఆకు అయితే తీసుకుని దాంతో పోయేసే ప్రయత్నం చేస్తున్నాడు ఫ్రెండ్స్. పాపం నోరు లేదు కదా ఫ్రెండ్స్, నోరు లేని జీవి పరిస్థితి ఇంతే ఫ్రెండ్స్. ఇది మన మనుషులకు నోర్లు ఉండి మనమేమో భగవంతుడు ఇచ్చిన అవయవాల్ని అనవసరంగా ఎట్లు పడితే అట్లా ఉపయోగిస్తున్నాం. చూసారు ఫ్రెండ్స్, ఇది అల్లాడిపోతుంది. పట్టుకోండి, పోయింది, తాగిచ్చు. అది చూసారు ఫ్రెండ్స్, తాగుతుంది వాటర్. ఇంకా తాగించండి నీళ్ళు, బాటిలో తాగ తమ్ముడు. ఆకులో ఏదో ఆగిద్ది, ప్యాన గిరిగిరి కొట్టేసుకుంటుంది దానికి. తాగించండి, తాగిద్ది కొంచెం సేపు అయితే.